ఓకే, ఇప్పుడు చూద్దాం. ఇద్దరు నన్ను కలిసి ఏం చేస్తారో ఏంటో.
ఆడే ఉంది ఆడే మూటకాడే ఉంది. అది అటు ఇటు కొట్టినా అటు ఇటు పడుతుంది.
ఇది చూద్దాం. ఇవి వరిని పండించే వివేహాలు. అంటే వరి అంటే గ్రీన్గా ఉంది, ఇది వరి వరిని కూడా గట్టి చేసే గ్రీన్ కెమికల్. ఇదేమో నీళ్లు పోతూ ఉంటాయి. And this is a green fall and the green field sleeps in the sun. This is the green field sleeps in the sun. That's a sleeps in the sun. Sun కనపడటం లేదు. ఇక్కడ చూద్దాం. అక్కడేమో వరిని సారు వరి వేస్తున్నారు. ఇక్కడేమో నేను లాస్ట్ వీడియో ఇది, ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇది ఒకసారి ఫస్ట్ వీడియోలో చూడండి. సరే, దగ్గరికి వెళ్దాం చూద్దాం. అంతా చూపిస్తా, ఈ పొలం అంతా చూపిస్తా. అందరి దగ్గరికి వెళ్ళి అడుగుదాం, లేదా లాస్ట్లో అడుగుదాం. లాస్ట్ పీరియడ్స్లో అందరిని అడుగుదాం. ఇది చూడండి, ఇదంతా వస్తున్నా, ఇదంతా నా గట్టు మీద ఉన్నది, అది గట్టు. Okay, next.